నమస్తే, welcome to our channel. నేను మిషాలి. వైసీపీ నేత సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. అటు వైసీపీ హయాంలో ఆదాయం పెరిగింది, ఇటు లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదాయం తగ్గిందని ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. పాలసీలో కానీ ఇప్పుడు చూసుకుంటే అంటే అమలు చేయకుండా సంక్షేమ పథకాలు ఏ ఒక్కరు కూడా అమలు చేయకుండా అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు వీటిని అన్నింటిని ఎలా చూడాలి? దీని మీద డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం మీద. నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కూడా రోడ్లు కూడా అంత గుంతలు దొవ్వి పెట్టారు, పానీకుండా చేస్తున్నారు, కంచేస్తున్నారు అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒకటి పాలసీ గురించి ఒక విషయాలు అయితే మాట్లాడుతున్నారు. ఇంకా అరెస్టుల గురించి, లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్టుల మీద అరెస్టులు అక్రమంగా చేస్తున్నారు అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా చూడాలి సార్ అసలు?
ఈ సజ్జల రామకృష్ణారెడ్డి పేరు ఇంకా పెట్టలేదేంటని బాధ. ఇప్పుడు సిట్ విచారణలో ఒక నలభై తొమ్మిది మంది పేర్లో ఏమో పెట్టినట్టున్నారు. ఒక ఇరవై తొమ్మిది మంది వ్యక్తులు, మరి ఒక పంతొమ్మిది మంది సంస్థలు. నా పేరు ఎందుకు చేర్చలేదనా? ఆయన ఫ్రస్ట్రేషన్ అర్థం కావటల్లా. ఇప్పుడు టైం ఉంది, వస్తారు కదా, అందరి దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఈయన ఏ కేటగిరీలో ఉన్నాడు? ఇప్పుడు నెలకి ఐదు కోట్లు, నెలకి రెండు కోట్లు, నెలకి యాభై లక్షలు, నెలకి ఇరవై లక్షలు ఇట్లా కమిషన్లు ఇచ్చారు లిక్కర్ సిండికేట్. ఈయనకి ఏ కేటగిరీలో ఉన్నాడు? నెలకి యాభై లక్షల? ఇప్పుడు నెలకి యాభై లక్షలు సకల శాఖ మంత్రిగా ఈయన పేరు అప్పట్లో ఏది సజ్జల రామకృష్ణారెడ్డి. ఇప్పుడు అందట్లేదా సంవత్సర కాలం నుంచి ఆ కమిషను? మామూలుగా కూల్గా మాట్లాడేవాడు ఇప్పుడు ఏందో మరీ కొంచెం ఆవేశంగా మాట్లాడినట్టున్నాడు ఈ ప్రెస్ మీట్లో కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి నిన్న ఆ నెల్లూరు పర్యటనకి జనం రాలేదనా? అతని ఆవేశం అర్థం కావటం లేదు. లేదు ఇవాళ కసిరెడ్డి రాజ్ కన్నీళ్లు పెట్టుకున్నాడంట కోర్టులో. కసిరెడ్డి రాజ్ కన్నీళ్లు పెట్టుకునేసరికి సజ్జల రామకృష్ణారెడ్డి ఫైర్ అవుతున్నాడా? పదకొండు కోట్లు పట్టుబడ్డాయి హైదరాబాద్, అక్కడ శివార్, అక్కడ ఏది ఆ సులోచన ఫార్మ్స్, ఆ engineering college, Vardhaman engineering college, దానికి సంబంధించిన దాంట్లో పదకొండు కోట్లు కాదు, ఇవాళ కొత్తగా ఇంకో ఐదు కోట్లు బయటకు వచ్చింది. ఎవరో అతను శ్రీకాంత్ అంట, పంకజ్ అంట. వాళ్ళు ఐదు కోట్లు మరి ఆ వెంగళరావు పార్క్ దగ్గర, మరి లేకపోతే అక్కడ మాదాపూర్ బెంజ్ షోరూమ్ దగ్గర ప్రభుత్వ పెద్దలకి ఇచ్చారంట. అంటే వాళ్ళ ఫోన్ లొకేషన్, వాళ్ళ యొక్క సిడిఆర్, ఆ కాల్ డేటా రికార్డ్సు, లేకపోతే గూగుల్ టేక్అవుట్ ఏదో ఉంది కదా, నిర్ధారించింది సిట్.
ఇప్పుడు నలభై తొమ్మిదో వాడు అనుకుంటా, వాడు బయట పెట్టాడు, షేక్ బజరున్నా ఏదో ఉంది అతని పేరు. వరుణ్ కుమార్ పురుషోత్తం ఒక డంప్ బయట పెట్టాడు. అది డంప్ కాదులే, అది సంపే. ఏది ఎన్ని కోట్లు? పదకొండు కోట్లు. ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఇంకో డంపు దొరుకుద్దా? అసలు ఎన్ని డంపులు, ఎక్కడెక్కడ డెన్లు పెట్టారంట, డన్లు డంపులంట. లోకేష్ ఇవాళ మాట్లాడుతూ మంత్రి లోకేష్ ఏమన్నారు? మద్యం కంపెనీకి బంగారంకి సంబంధం ఏంటని అడిగాడు. చెప్పాడా దానికి సమాధానం? సజ్జల రామకృష్ణారెడ్డి మరి దానికి సమాధానం చెప్పాలి కదా. అంటే అసలు వాళ్ళు అడిగిన ప్రశ్నలకేమీ వీళ్ళు సమాధానాలు చెప్పటల్లా. నిన్న లోకేష్ ఒక సవాల్ చేశాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నా అకౌంట్లోకి ఐదు కోట్లు రాలేదు అని చెప్పగలడా అంటే చెప్పచ్చు కదా. పిఎల్ఆర్ అకౌంట్లోకి ఆ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలోకి ఈ లిక్కర్ కంపెనీ నుంచి ఐదు కోట్లు రాలేదు అని ఎందుకు చెప్పలేకపోతున్నాడు అంటే వచ్చింది. ఇప్పుడు లోకేష్ ఛాలెంజ్ చేస్తే మీరు ఎందుకని అది రిసీవ్ చేసుకోలేదు? నేనేమనుకున్నానంటే సజ్జల ప్రెస్ మీట్ అనగానే సజ్జల అసలు లోకేష్ను సవాల్ చేస్తున్నాడేమో అనుకున్నా. అది వదిలేసి ఏదేదో మాట్లాడుతూ ఏదో ఈసీఎం అంటాడు, లేకపోతే డీసీఎం అంటాడు, ఎలక్టెడ్ సీఎం అనా బహుశా.
ఏదేదో మాట్లాడేస్తున్నారు. అవును,
ఒకళ్ళైతే డీసీఎం, డిప్యూటీ సీఎంలు ఇద్దరు, Pawan Kalyan, ఇతను ఇతను లోకేష్ డిఫ్యాక్టో సీఎం అంటాడు.
ఇద్దరండి.
నువ్వు ఆ లెక్కన నువ్వు కూడా డీసీఎంఏ. ఇప్పుడు సకల శాఖ మంత్రిగా నువ్వు డిఫ్యాక్టో సీఎంగా బిహేవ్ చేసావు కదా. అసలు ప్రతి మంత్రిత్వ శాఖ మీద నువ్వే ప్రెస్ మీట్ పెట్టేవాడివి, ప్రెస్ మీట్ పెట్టినందుకు జీతం అనేవాడివి. సజ్జల రామకృష్ణారెడ్డి జీతాలకే నూట యాభై కోట్లు అయినాయి అంట. ఆ రోజు నాదెండ్ల మనోహర్ మొత్తం లిస్ట్ వదిలాడు, ఈ అడ్వైజర్లందరికీ ఆరు వందల యాభై కోట్లు జీతాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అది ఇంకో ఎపిసోడ్. అంటే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి బాధ నాకు అర్థం కాదు. ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడు, డోర్ డెలివరీ చేస్తున్నారు ఇప్పుడు మద్యం అంటాడు. ఇప్పుడు మీరు మీ సంగతి కదా, ముందు మీరు చెప్పండి. ఈ ఐదేళ్ళు మీ నిర్వాహకం, మీరు అమ్మింది మద్యం కాదు, స్లో పాయిజన్.
మద్యం అసలు జరగలేదని చెప్తున్నారు కదా సార్ ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి.
స్లో పాయిజన్ నువ్వు అమ్మింది, జనం చచ్చిపోయారు. ఏది అది కదా రిపోర్టులు, దానికి ముందు మాట్లాడు నువ్వు. ఏది ఆ రిపోర్ట్లు అవాస్తవం అని చెప్పు, నువ్వు నీ దగ్గర ఉన్న రిపోర్ట్ బయట పెట్టుకో అని. ఇవాళ ఆరోగ్య శాఖ సర్వే ఆ నివేదిక ఏమని చెప్తోంది, ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే ముప్పై ఐదు నలభై ఐదేళ్ల వయస్కులు మద్యం తాగినాళ్ళు జగన్ ఐదేళ్లలో ఏడు వేల మంది చచ్చిపోయారు. ఒక జిల్లాలో ఏడు వేలు అంటే మొత్తం రాష్ట్రంలో లక్ష మంది చనిపోయారు.
ముప్పై ఐదు లక్షల మంది కిడ్నీస్ లివర్ దెబ్బతింటే వాటి గురించి నువ్వు మాట్లాడకుండా పోనీ సజ్జల ప్రెస్ మీట్ అనగానే నేను ఏమనుకున్నాను, నిన్న మాణిక్యం ఠాగూర్ ట్వీట్ ఏదో చేశాడు, కరప్షన్ సైంటిస్ట్ జగన్మోహన్ రెడ్డి అన్నాడు, అవినీతి శాస్త్రవేత్త. విన్నావా ఎప్పుడన్నా? చదువుకున్నావా? శాస్త్రవేత్తలు నీకు ఎవరు తెలుసు? ఐన్స్టీన్ తెలుసా? గురుత్వాకర్షణ సిద్ధాంతం ఐన్స్టీన్, యాపిల్ పైనుంచి కింద పడిందని చెప్పి ఆయన ఒక సిద్ధాంతాన్నే కనుక్కున్నాడు. లేకపోతే for every action there is an opposite equal reaction అని న్యూటన్ ఏదో చెప్పాడు. సైంటిస్టులు అంటే మనకు తెలిసింది ఐన్స్టీను, న్యూటను, గ్రాహం బెల్, లేకపోతే ఆయన ఎవరు థామస్ ఆల్వా ఎడిసన్ ఈ లైట్లు కనుక్కున్నాడు. కానీ జగన్ ఏం కనుక్కున్నాడు? జగన్ కొత్త రకం అవినీతిని సృష్టించాడని ఎవరన్నారు? మాణిక్యం ఠాగూర్, ఆయన కాంగ్రెస్ పార్టీ ఎంపీ. ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు ముడుపులు అసలు ఆయన ఒక డిస్టిలరీ బయట పెట్టాడు. ఏది? జగన్మోహన్ రెడ్డిదే ఆ డిస్టిలరీ అంట, యువి డిస్టిలరీ. చెప్పండి అది ఎవరితో చెప్పండి. మాణిక్యం ఠాగూర్ ఏమంటున్నాడు? అది జగన్ డిస్టిలరీ అంటున్నాడు. దానికి రెండు వందల యాభై రెండు కోట్లు ఇచ్చావా ఇవ్వలేదా? సజ్జల మరి అది చెప్పచ్చు కదా, యువి డిస్టిలరీకి మాకు సంబంధం లేదు, మాణిక్యం ఠాగూర్ మాట్లాడింది అవాస్తవం అనకుండా ఇతను అసలు ఏం మాట్లాడాడు, దేంతో ప్రారంభించాడు, చివరికి ఎలా ముగించాడో నాకు అర్థం కాలేదు.
లేదు సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనకి రోడ్డు అంతా గుంతలు గుంతలు చుట్టూ కంచేశారని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా చూడాలి సార్?
అంటే ఇప్పుడు మేము గుంతలమయం చేసాం రోడ్లు, ఐదేళ్లలో ఒక గుంత పూడ్చలేదు, ఇప్పుడు మా గుంతలు ఎందుకు పూడ్చారని అడుగుతున్నాడా? ఈ గుంతల గోల కాదు ఇప్పుడు కావాల్సింది ఏంటి? ముందు అరెస్టుల గోల మీద మాట్లాడు, జైలు గోల మీద మాట్లాడు, కట్టల కట్టల నోట్ల మీద మాట్లాడు, లేదు మాట్లాడితే బంగారపు కడ్డీల గురించి మాట్లాడు. నాలుగు వందల కోట్లు ఒక డిస్టిలరీ నీకు బంగారు కడ్డీలు ఇచ్చిందా లేదా చెప్పు. రెండు వందల కోట్లు ఇంకో డిస్టిలరీ బంగారు నాణ్యాలు ఇచ్చిందా లేదా, గోల్డ్ కాయిన్స్ మాట్లాడు. అంటే సజ్జల లోపల ఏమనుకుంటున్నాడు? నాకు ఇవ్వకుండా కడ్డీలన్నీ జగనే కొట్టేశాడనా? గోల్డ్ కాయిన్స్ అసలు నాకు మా అబ్బాయికి ఏమి ఇవ్వలేదు, జీతం తప్ప మొత్తం వాళ్లే కొట్టేశారనా? ఇప్పుడు తనేమంటున్నాడు? మేము ఆదాయం పెంచాము మద్యం మీద, మీరు మేము పెంచిన ఆదాయం పెంచలేదు ఏంటంటాడు. అసలు నువ్వు అమ్మింది మద్యం కాదురా మగడ, నువ్వు అమ్మింది స్లో పాయిజన్. ఇప్పుడు వీళ్ళు అమ్ముతున్నది మద్యం. ఇప్పుడు గత పద్నాలుగు నెలలుగా చంద్రబాబు సీఎం అయిన తర్వాత జగన్ ఆపేసిన బ్రాండ్లన్నీ ఇప్పుడు వచ్చాయి. ఇప్పుడు ఐఎంఎఫ్ఎల్ ఇప్పుడు మొత్తం ఏది అటు మెక్డొనాల్డ్ కానీ లేకపోతే ఇంకా వేరే ప్రముఖమైన బ్రాండ్స్ జగన్ ఏం చేశాడు? ఆపేశాడు. ఆ విషయం చెప్పు. జగన్ సీఎం కాకముందు ప్రముఖ బ్రాండ్ల మద్యం యాభై నాలుగు శాతం అమ్మితే మీరు దాన్ని ఐదు పాయింట్ నాలుగు శాతంకి ఎందుకు తగ్గించారు? యువి డిస్టిలరీ, you అంటే ఉపేందర్, వి అంటే విజేందర్, తీగల బ్రదర్స్.
వాళ్ళకి మీకేంటి సంబంధం? దానికి రెండు వందల యాభై రెండు కోట్ల ఆర్డర్ ఎందుకు ఇచ్చావు? అసలు ఆ బూనేటి చాణక్య అనేవాడు సీఎంఓ నుంచి ఫోన్ చేయడం ఏంటి? ఇప్పుడు నువ్వు ఫోన్ చేసావంటే అర్థం ఉంది, నేను సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నా, నేను ప్రభుత్వ సలహాదారు అని నువ్వు చెప్పచ్చు, సీఎంఓ నుంచి నువ్వు మాట్లాడచ్చు. సీఎంఓకి బూనేటి చాణక్యకి ఏంటి సంబంధం? ఆ చాణక్య అనేవాడు అదేంటి అది ఆ డిస్టిలరీ ఓనర్లకు ఫోన్ చేయటం, ఆ సిఎఫ్ఓ ఫైనాన్స్ ఆఫీసర్లకు ఫోన్ చేయడం, పెండింగ్ బిల్లులు కావాలంటే gold rods, gold coins, further order కావాలంటే మద్యం మీకు ఏది ఆఫర్ ఆ సేల్ మీకు ఆర్డర్ ఇవ్వాలంటే ఆర్డర్ ఫర్ సేల్ ఓఎఫ్ఎస్ నాలుగు వందల కోట్లు ముడుపులు ఇవ్వండి. వాళ్ళు లబలబ వాళ్ళు వాసుదేవరెడ్డికి ఫోన్ చేశారంట, ఎవరండి ఆ చాణక్య మమ్మల్ని బెదిరిస్తున్నాడంటే, మిమ్మల్ని కాదురా నాయన నన్ను కూడా బెదిరించాడు, అతను అడిగింది ఇస్తే మీకు ఆర్డర్ వస్తుంది లేకపోతే లేదని చెప్పాడంట. ఇప్పుడు దాని గురించి ఇతను మాట్లాడకుండా హామీల గురించి ఏదో దృష్టి మళ్లించడానికి ఈ కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు అంటే వాళ్ళ హామీలు వాళ్ళు అమలు చేస్తున్నారు. ఇవాళ రేపు పడుతున్నాయంట, ఏది అన్నదాత సుఖీభవ, ఒక్కొక్క రైతుకి ఏడు వేలు వేసేస్తున్నారు, దగ్గర దగ్గర మరి మూడు వేల కోట్లు ఏమో ఇవాళ రేపు వేస్తున్నారు. ఇంకేంటి మీరు అనేది, మీ గోల ఏంటి? ఇప్పుడు మీరు ఇంకా ఈ ప్రెస్ మీట్ల ద్వారా అన్నదాత సుఖీభవ డబ్బులు రేపు పడుతున్నాయి అని ప్రజల దృష్టికి వెళ్లకుండా నువ్వు చేస్తున్నావు డైవర్షను. రేపొద్దున ఉచిత బస్సు ఇస్తున్నారు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు వాళ్ళు ఇస్తుంటే ఇంకా హామీలు నెరవేర్చలేదా?
ఏం నెరవేర్చట్లేదు, అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు.
ప్రజల దృష్టి మళ్ళిస్తున్నారంట, ప్రజల్లో బ్రహ్మరథం పడుతున్నారంట జగన్ వెళ్తే. జగన్ నిన్న నెల్లూరు వెళ్తే నిజంగా జనం వస్తే మరి నువ్వు బంగారుపాలెం వీడియోలు వేసుకోవాల్సిన పని ఏంటి? ఇప్పుడు అది గోల పుడుతోంది. నువ్వు కనుక యూట్యూబ్ ఓపెన్ చేసావనుకో, నెల్లూరులో బంగారుపాలెం మార్కెట్ ఉందా అని అడుగుతున్నారు. అంటే ఆ ఈ కట్ చేసి ఆ జనాన్ని ఇక్కడ చూపించారంట. ఏది నిన్న నెల్లూరు పర్యటనలో. చివరికి ఏ పరిస్థితికి వచ్చింది ఇవాళ. అందుకే ఈ ఫ్రస్ట్రేషన్, సజ్జలు కూడా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు.
Thank you sir.